ఈ కార్యక్రమంలో ముఖ్యంగా sridevi charitable trust శ్రీదేవి గారు ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆమెకు రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఆమె కూడా భాగస్వామి. నెక్స్ట్ ఇది ఇంకా బాగా చేసే విధంగా ఆమెకు కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు కూడా ఆమె ఎంతో సహకరిస్తూ ఉంది ఈ కార్యక్రమానికి.
ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీ అందరి కోసం చేస్తానండి. ఇది ముగ్గుల పోటీ, ఇది నేను రెండోసారి ఇలా కార్యక్రమం చేపడుతున్నాను. మీకు తెలుసు, చా మన ఛానల్లో ఎక్కువ హెల్పింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాం. ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో అక్కడ శ్రీదేవి మ్యాక్సిమం ఉండడానికి ట్రై చేస్తుంది. ఉన్నంత వరకులో కూడా నేను అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్నాను. సో ఇక నుంచి ఇంకా భగవంతుడు ఇంకా ఎక్కువ ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తే కనుక ఇంకా ఎక్కువ మందికి నేను మీ అందరికీ చేరువగా ఉండి సహాయ సహకారాలు అందించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తూ ఉంటానండి. సో టైం స్టార్ట్ అండి. రెడీ అన్నా friends? Okay, three two one start.
Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
మన ఎంఎస్ శ్రీదేవి ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క అభిమానులకి కూడా నిజంగా నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువేనండి. ఎందుకంటే ఇక్కడ నేను చిన్న వీడియో పెట్టగానే ముగ్గులు ఈవెంట్ ఉంది, టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి పాల్గొనండి అనగానే కొన్ని వందల మంది కాల్స్ నాకు చేయడం జరిగింది. కాకపోతే దూరంగా ఉండే వాళ్ళని నేను ఎంకరేజ్ చేయలేదండి. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చి వాళ్ళకి ప్రైజ్ మనీ రాలేకపోయినా, నేను వాళ్ళతో టైం కేటాయించకపోయినా మళ్ళీ ఫీల్ అవుతారు కదా అని మ్యాక్సిమం నేను జర్నీ దగ్గరలో ఉన్న వాళ్ళని మాత్రం నేను ఎంకరేజ్ చేశాను. చూశారు కదా ఇక్కడ ఎంత క్రౌడ్ ఉన్నారు అంటే, అసలు ఇందులో నా కోసం వచ్చిన వాళ్ళు ఎవరు, అక్కడ లోకల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా నేను కనిపెట్టి తెలుసుకోవటానికి కూడా చాలా టైం పట్టేసింది. పాపం చాలామందిని పలకరించలేకపోయాను, పరిస్థితి అలాంటిది. సో సారీ అండి. అయితే ఎనీహో ప్రోగ్రామ్ అయితే ఫైనల్లీ సక్సెస్ అయింది.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు ఆది లక్ష్మి.
ముగ్గుకి తగ్గట్టుగా చాలామంది కలర్ కాంబినేషన్స్తో అద్భుతంగా ఇలాంటి ప్రాపర్టీస్ని పెట్టి ఒక్కసారిగా మన ఓల్డ్ ట్రెండ్ని గుర్తు చేశారు ఈ ఐటమ్స్ అన్ని పెట్టి. చాలామంది భక్తితో ఈశ్వరుడిని తీసుకొని వచ్చింది ఒక అమ్మాయి అయితే, చిన్న పాప అండి. మంచి భవిష్యత్తు ఉంటుందిరా చిన్నారు తల్లి, నీకు ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఇలా ఒక్కరు కాదండి, చాలామంది అమ్మవారిని తీసుకొచ్చారు. వెంకటేశ్వర స్వామిని కూడా ఆయన స్వరూపాన్ని కూడా చాలా చక్కగా చాలామంది దీపాలతో కూడా రూపాన్ని చూపించారు. చాలామంది విష్ణు చక్రాన్ని ఆధారం చేసుకుని చాలా మంచి ముగ్గులు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొంతమంది గెస్టులను పిలిచానండి. ఇన్ని ముగ్గులు వేసినప్పుడు నేను ఒక్కరిని జడ్జిమెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఇక్కడ చాలామంది కొంచెం సీనియర్స్ నేను పిలి పిలవటం జరిగింది. అండ్ ఫైనల్లీ వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగానే ఇంకా తప్పదు, జడ్జిలుగా వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి నేను అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళ జడ్జిమెంట్ ప్రకారంగానే నేను నడుచుకోవాలి కాబట్టి వాళ్ళ సెలక్షన్ మేరకు కొంతమందిని నేను ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ల కిందన వాళ్ళని ఎంపిక చేసి ప్రైజ్ మనీ ఇవ్వటం జరిగింది.
ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేద్దామా అన్నంత కాన్సెప్ట్తో, మంచి మంచి కాన్సెప్ట్తో చాలామంది సిస్టర్స్ అయితే చాలా అందమైన ముగ్గులు వేశారు. ఫస్ట్ టైం అంటే నేను వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యానని చెప్తున్నాను కదా, సో అందువల్ల కొంత నా చేతిలో లేకపోయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం కొంచెం టైమింగ్స్ తేడా అయ్యాయి. నా చేతుల్లో కొంత లేకపోవటం వలన టైమింగ్ అనేది చిన్న మిస్టేక్ అనేది జరిగింది. మరి అక్కడికి వచ్చిన పెద్దవాళ్ళని కూడా మనం గౌరవించాలి. ఎమ్మెల్యే, ఎంపీ, సిపిలు వాళ్ళందరూ వచ్చారు కాబట్టి వాళ్ళ టైమింగ్స్ని బట్టి కూడా అక్కడ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి కొంచెం కాలయాపన అనేది కొంచెం జరగటం వల్ల పాపం మీకు నేను టైం కేటాయించలేకపోయాను. అది తప్పితే మిగతా అన్ని విధాలుగా కూడా ప్రోగ్రామ్ అయితే సక్సెస్ అయ్యిందండి. నెక్స్ట్ టైం మాత్రం నేను చాలా బాగా అందరినీ కూడా ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా మంచి గిఫ్ట్తోనే రిటర్న్ పంపించే అవకాశాన్ని నేను ఏర్పాటు చేస్తాను తప్పకుండా. ఇక ప్రైజ్ మనీ విషయానికి వస్తే చూడండి, మరి ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకు వచ్చింది, second prize and third prize కూడా ఎవరికి వచ్చింది అనేది.
ఎంత జనాన్ని అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా సంతోషం. ముఖ్యంగా సిపి గారికి స్పెషల్గా thanks చెప్పాలి. మీలాంటి వాళ్ళని చూసి మేము నిజంగా చాలా గర్వపడాలి. ఎంత స్థాయిలో ఉన్నా కూడా చాలా తగ్గి ఉన్నారు, అందరికీ అందుబాటులో ఉన్నారు. సార్, మీరు నా కార్యక్రమానికి ఇదివరకు చలివేంద్రానికి కూడా వచ్చారు సార్. మీరు మా మజ్జిగ తాగారు చలివేంద్రంలో, చాలా బాగుందని స్టేట్మెంట్ ఇచ్చారు సార్ మీరు. చాలా సంతోషం. వచ్చిన అతిథులందరూ కూడా మా విలువైన ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. చాలా చక్కగా మహిళలు ముగ్గులైతే నిజంగానే రంగవల్లికలు అంటే నిజంగా దింపేశారండి. మీ కష్టం అందులో కనిపిస్తుంది. ఆల్ the best అమ్మా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి పండగ ఈ రోజు ఎలా అయితే ఆనందంగా ఉన్నారో ప్రతి పండగ కూడా ప్రతి ఇంట్లో ఇవే సంక్రాంతి వెలుగులు మీ ఇంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ thank you.
ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి sridevi charitable trust Sridevi గారిని కూడా సన్మానించవలసిందిగా సిపి గారిని కోరుకుంటున్నాం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ప్రజెంట్ అయితే ఫిఫ్త్ ప్రైజ్కి రెడీగా ఉండండి. నెంబర్ సిపి గారు అనౌన్స్ చేస్తారు. Sir, fifth prize
Number రెండు వందల ఎనభై ఒకటి.
fourth prize number వచ్చేసి ఎమ్మెల్యే గారు చెప్తారండి.
Two seventy.
Two seven zero fourth prize గెలుచుకున్నారు. చాలా చక్కగా వేశారమ్మా, కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ప్రైజ్ అండి.
థర్డ్ ప్రైజ్ వచ్చేసి మూడు వందల మూడు.
Prize money twenty thousand rupees తల్లి.
రెండో బహుమతి నూట డెబ్బై మూడు, వన్ సెవెన్ త్రీ. మొదటి బహుమతి థర్టీన్.
యాభై వేల prize winner thirteen serial number
మీరు గెలుచుకున్నారు తల్లి యాభై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్.
పదమూడు.
కంగ్రాచులేషన్స్ తల్లి మీకు.